ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం హరి ఓం. ఈరోజు మనకు ఆదివారం. మనం ఒక టాపిక్ సెలెక్ట్ చేసుకొని ఉన్నాం. ఆ టాపిక్ కర్త భోక్త. ఏమండి, నేను కర్తను కాదు భోక్తను కాదు అనే దానిపైన మీరు కర్తను కాదు భోక్తను కాదు, ఓకేనండి. మరి చెప్పండి, మీరు ఎవరెవరికి ఏమేమి అర్థమైందనే విషయం మీరు చెప్పండి కొద్దిగా. ఎవరు చెప్తారు? అసలు టాపిక్ అయితే అర్థమైందిగా.
స్వామి అర్థమైంది
నేను కర్తను కాదు భోక్తను కాదు.
నమస్తే స్వామి.
హరి ఓం.
ఇక్కడ మూడో అధ్యాయంలో ఇరవై ఏడో శ్లోకం ఇరవై ఎనిమిదో శ్లోకం తీసుకొని చెప్పొచ్చు స్వామి కర్త భోక్త గురించి.
చెప్పండి, ఏదైనా మీరు ఏం అర్థం చేసుకున్నారు చెప్ప
ప్రకృతే క్రియమానాని గుణై కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మ కర్మహమితి మన్యతే.
మీరు చెప్
ఇది అజ్ఞాని వివేకం లేని వ్యక్తి ఎలా కర్మలు చేస్తాడో అని ఫస్ట్ శ్లోకంలో వివరించినారు స్వామి. మూడు గుణాలతో ఉండేది ప్రకృతి స్వామి. సత్వ రజో తమో గుణాలతో ఏర్పడినది ప్రకృతి. ప్రకృతి ప్రకృతిలో ఆనందాన్ని ఎదగడానికి ఇప్పుడు ప్రతి ఒక్క ఇవి ఏం పని చే ఆసక్తితో కొన్నిటి మీద మాత్రమే ఆసక్తితో వాటి మీదే ఫోకస్ చేస్తూ ఉంటాం స్వామి. ఇప్పుడు ఏదైనా పని చేసినప్పుడు నాకు ఫలాసక్తి కావాలి అనే ఉద్దేశంతో ఏదైనా పని చేస్తూ ఉంటాము. ఇప్పుడు ఏదన్నా ఒక వర్క్ చేస్తే దాని నుంచి శాలరీ ఎక్స్పెక్ట్ చేస్తాము. ఇంకేదన్నా భార్యతో ఉంటే భార్య ఇలానే ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తాము. బా ఇప్పుడు బిడ్డ పుడితే బిడ్డ ఇలాగే ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తూ ఇలా జీవిస్తూ ఉంటాము. ఇలా ఎక్స్పెక్ట్ చేయడం వల్లనే మనకి దుఃఖం కలుగుతూ ఉంటుంది. అది ఎప్పుడు తెలుస్తుంది అంటే శాస్త్రం అధ్యయనం చేసినప్పుడు మాత్రమే తెలుస్తుంది. అది చేయకుండా అది తెలియదు. ఎందుకంటే నొప్పి మెడిసిన్ ఉందా, పెయిన్ వస్తేనే మెడిసిన్ వేసుకుంటాము అనేలాగా అసలు మనకు తెలియకపోతే, అసలు ఒక మెడిసిన్ ఉందని తెలియకపోతే నొప్పి దీంట్లోనే దీంట్లోనే ఆనందాన్ని ఎదుగుతూ ఉంటాం స్వామి. శాస్త్ర అధ్యయనము గురువుల ఉపదేశంతో మనము ముందుకు పోతే భగవద్గీత శ్రవణం చేస్తూ దాన్ని ఆచరిస్తూ ఉంటే మనకి అర్థమవుతుంది స్వామి. మన కర్త కాదు భోక్త కాదు అనే విషయం మనకి తెలిసి వస్తుంది. దాన్ని ఆచరిస్తూ వస్తే దాని ఆచరణ అంటే ఇప్పుడు ఎలా జరుగుతా ఉంది అనేది మనం సూక్ష్మ సూక్ష్మ దృష్టితో చూడాలి స్వామి. మనకు మనమే అప్లై చేసుకొని చూడాలి, ఇది కరెక్టా, ఇది కరెక్టా, ఇది కరెక్టా అని. ఇప్పుడు గురువులు చెప్తూ ఉంటారు, ఎంతవరకు చెప్తారంటే శాస్త్రపరంగా వాళ్ళు ఉండే అనుభూతిని చెప్తూ ఉంటారు. మనం దాన్ని అది కరెక్టా కాదా, ఇంకొకరు ఇంకో విధంగా చెప్తుంటారు, ఇంకో శాస్త్రాన్ని చెప్తుంటారు. అది ఇది అప్లై చేసుకొని మనకే అనుభవానికి వస్తుంది స్వామి, ఇది ఇంతే ఉండొచ్చేమో, ఇది ఇంత కాదేమో. ఇప్పుడు మైండ్ ఆలోచనలు వస్తాయి స్వామి. ఆలోచనలు వచ్చిన తర్వాత నేను వస్తాను. ఇప్పుడు ఆలోచనలు నేను కర్త అయితే ఆలోచనలు నాకు నచ్చినట్లే రావాలి కదా, నాకు నచ్చినట్లు ఆలోచనలు రావు. అప్పుడు అక్కడ కర్తృత్వం లేదు కదా. దాన్ని ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది స్వామి. ఆలోచనలు ఒకటి వస్తుంది, తర్వాత ఇంకోటి పోతుంది, అటు నుంచి ఇంకోటి షిఫ్ట్ అవుతుంది. అప్పుడు నేను కర్త అయితే నేను చెప్పినట్లు ఆలోచన అక్కడ రావట్లేదు కదా స్వామి. ఇప్పుడు అక్కడ కర్తృత్వం లేదు అని మనం దాన్ని గమనించి గమనిస్తూ ఉంటే, దాన్ని అభ్యాసం చేస్తూ ఉంటే మనకి అర్థమవుతుంది స్వామి. దీన్ని భక్తిపూర్వకంగా తీసుకోవచ్చు స్వామి. హయ్యర్ పవర్ ఉంది, ఆయన కర్త, దానికి నా మధ్య ప్రాసెస్లో జరుగుతుంది అనేలాగా తీసుకోవచ్చు స్వామి. ఇప్పుడు గర్భిణీ స్త్రీ ఉంటుంది, నేనే బిడ్డను కంటానని ఫిక్స్ అయిపోతుంది స్వామి, నా వల్లే జరుగుతూ ఉంది అనేది మమకారం ఏర్పడిపోతుంది.
మమకారం ఏర్పడిపోయి దాని మీద ఇప్పుడు బాధ, ఇప్పుడు అనుకున్నట్లు బిడ్డ, ఇప్పుడు మగ బిడ్డ కావాలనుకుంటారు, లేకపోతే ఆడబిడ్డ కావాలనుకుంటారు. అది జరగకపోతే బాధ, కోపము అన్నీ వచ్చేస్తాయి స్వామి. దానివల్ల సూసైడ్ కారణాలు ఎన్నో కూడా ఉంటాయి. ఒక విషయం అనగా ప్రతి ఒక్క విషయంలోనూ ఇలాగా ఉంటుంది. చిన్న విషయాలే పెద్ద విషయాలుగా ఉంటాయి. ఇప్పుడు అక్కడ బిడ్డ పిండం ఏర్పడడానికి కారణం ఏమైనా ఇది శాస్త్రంలో, శాస్త్ర అధ్యయనం, గురువు అధ్యయనం ద్వారా తెలుస్తుంది స్వామి. ఇప్పుడు ఆ ఆహారమే పిండంగా ఏర్పడుతుంది, ఆహారమే ఒక జీవం అవుతుంది అనేది శాస్త్రం ద్వారా ఉంది కదా స్వామి. సో అలాగా మనము దాని డెప్త్లో మనం వెళ్ళగలిగినప్పుడు మాత్రమే మనకి విముక్తి కలుగుతుంది స్వామి. ఇది నేను కర్త కాదనేది మనకి ఎప్పుడు తెలుస్తుంది అంటే డెప్త్లోకి పోయినప్పుడు మాత్రమే తెలుస్తుంది స్వామి. పై పైన శాస్త్రాన్ని అధ్యయనం చేసినా ఊరికే ఇప్పుడు ఇది చేసినా జరగదని నేను అనుకుంటున్నాను స్వామి. ఏదైనా ఫస్ట్ నాకు తెలిసి స్టార్ట్ చేయాల్సిన ధర్మము, సత్యము, ఈ వచనాలతో స్టార్ట్ చేస్తే శాస్త్రమే మనం ముందుకు తీసుకోబోతుందని నేను నమ్ముతున్నాను స్వామి, గట్టిగా నమ్ముతున్నాను. అది స్వామి నాకు అర్థమైంది.
ప్రకృతే క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మ కర్త అహమితి మన్యతే. ఇప్పుడు రెండవ లైన్ అని వచ్చేసి కర్త అనేది అహంకారంతో ఎవడైనా చేస్తే వాడు కర్త అవుతాడని చెప్పింది.
ఆ,
మొదటి పాదం వచ్చేసి యాక్చువల్గా ఏమి జరుగుతూ ఉందో స్టేట్మెంట్ ఇచ్చింది. ప్రకృతే క్రియమాణాన్ని గుణై కర్మాణి సర్వశః అంటే ప్రకృతి కర్మలు చేపిస్తూ ఉంది.
ఆ, ఆ,
ప్రకృతి అంటే సత్వరజస్తమో గుణాత్మకమైన ప్రకృతి.
ఆ.
ప్రకృతి అని అన్నప్పుడు ఏంటంటే సాంసిద్ధికి స్వాభావికి సహజ హకృతాచయ ప్రకృతి సేతి విజ్ఞేయ స్వభావం నజహాతియ. అది దాని స్వభావం అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మన ఇక్కడ ఇక్కడ ఉండే దాంట్లో ఇప్పుడు కర్మ జరుగుతూ ఉంది. కర్మ జరుగుతూ ఉంది అని అన్నప్పుడు ఈ కర్మ చేస్తూ ఉండేది ఎవరు అని అంటే నిజంగా చూస్తే ఈ కర్మ చేస్తూ ఉండేది ఎవరు చేస్తున్నారు? నేను చేస్తున్నాను అని అంటాడనమాట అహంకారం కలిగిన వాడు. అంటే ఏంటి? ఆత్మానాత్మ వివేక జ్ఞానము లేని అహంకారి నేను ఈ కర్మ చేసినాను అని అంటాడు ఏదైనా జరిగిన పనిని. అంటే వీడేమనుకుంటాడంటే శరీరాది సంఘాతముతో తాదాత్మ్యము చెందినాడు. అసలు ఇప్పుడు ఇక్కడ సరే, తాదాత్మ్యము చెందినాడు. శరీరాది సంఘాతముతో తాదాత్మ్యము చెందిన వీడు నేనే ఈ కర్మను చేసినాను అని వీడు ఆరోపిస్తున్నాడు. అందువల్ల వీడేమవుతున్నాడంటే బంధీకృతుడవుతున్నాడు. దానికి దానికంటే విరుద్ధంగా తత్వవిత్తు తు అని అక్కడ ప్రయోగం చేస్తున్నాడు నెక్స్ట్ శ్లోకంలో. తత్వవిత్తు మహాబాహో గుణ కర్మ విభాగయోహో. గుణములు గుణకర్మలు అంటే గుణములు గుణకార్యాలు, సత్వగుణం రజోగుణం తమోగుణం ఉన్నాయి. వీడి యొక్క కర్మ ఉంది, ఆ కర్మను అనుసరించి ఈ శరీరంలో ఈ శరీరము ఈ మనస్సు వీటి ద్వారా ఆ కర్మలు చేస్తున్నాయి, అవి జరుగుతున్నాయి. అంటే ఆ ప్రకృతి సహజంగా ఉండేటువంటిది, అంటే వాడి స్వభావాన్ని అనుసరించి జరిగేటువంటిది ఏది ఉందో అది జరుగుతుంది. నాకు దానికి సంబంధం ఏమీ లేదు అని సాక్షిగా ఉండగలిగిన వాడు తత్వవేత్త అవుతాడు. అతను బంధింపబడడు అనేటువంటిది అక్కడ ఆ శ్లోకంలో చెప్పడం జరుగుతుంది. బాగానే చెప్పారు, మంచిది. కర్త భోక్త రెండు కాకుండా పోవాలన్నమాట. కర్త భోక్త ఎవడైతే కాడో అతను మాత్రమే విముక్తిని పొందుతాడు. ముందు భోక్త కాకుండా పోవాలి, తర్వాత కర్త కాకుండా ఆటోమేటిక్గా పోతాడు. భోక్త కాకుండా పోయేదానికే ఈశ్వరుణ్ణి ఆశ్రయించి ఈశ్వర భావనతో ఎవడైతే బాగా స్థిరపడతాడో అతను భోక్తృత్వం నుంచి బయటపడతాడు. భోక్తృత్వం నుంచి ఎప్పుడైతే ఈశ్వరుని పైన ఆధారపడి తన భోక్తృత్వం అంతా ఈశ్వరునికి సమర్పించేశాడో ఆటోమేటిక్గా ఇంకా కర్తృత్వం కూడా చిన్న చిన్నగా జారిపోతుంది, అది వస్తుంది. సరే, ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, సరే మీరు చెప్పారు, ఇప్పుడు దాని గురించి కూడా చెప్తున్నాం. సరే, మధ్యలో ఏంటంటే ఈడ జీవుడు అనేటువంటి వాని గురించి కొద్దిగా మనం విచారణ చేయాలి. చూద్దాం, ఇంకా ఎవరన్నా చెప్తారుగా, చెప్తూ ఉంటారు. ఇంకా ఎవరన్నా చెప్పండి. నెక్స్ట్ ఎవరు చెప్తారు? ఎవరన్నా చెప్తారా చెప్పరా?
మీరే చెప్పండి స్వామి.
ఏం చంద్రశేఖర స్వామి చెప్పండి, చెప్తారా? చంద్రశేఖర స్వామి వినిపిస్తుందా?
ఆయన వినపడలేదు స్వామి.
సరే. ఇప్పుడు జీవుడు ఏమండి, జీవం కల్పయతే పూర్వం తతో భావాన్ పృథగ్ విధాన్ బాహ్యాన్ ఆధ్యాత్మికాంశైవ యదా విద్యస్తదా స్మృతి. జీవుడు అనేటువంటి వాడు ఎలా ఏర్పడినాడు అనేటువంటి దాని గురించి చెప్తున్నారు. జీవం కల్పయతే పూర్వం, పూర్వం ముందు వీడు జీవుడు కల్పింపబడినాడు. తతో భావాన్ పృథక్ విధాన్, తతో భావాన్ వాడి వాడి భావములను అనుసరించి జీవుడు ఏర్పడినాడు. వాడి వాడి భావములను అనుసరించి జీవుడు ఎట్లా ఏర్పడినాడు అంటే, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, మనం చూస్తూ ఉంటే ఇది ల్యాప్టాపు, ఇది కెమెరా, ఇది ఫ్యాను, ఇంకోటి ఏసీ, ఇంకోటి మంచము, ఇది నెట్, ఇట్లా ఇది పుస్తకము, ఇది ఆచార్యుల వారు, ఇట్లా మనం వీటన్నింటినీ మనం చూస్తూ ఉన్నాం. ఈ వీటన్నింటికి ఈ పేరు ఎట్లా వచ్చింది? ఇది ఫ్యాన్, ఇది ఫ్యాన్ అని మనకేం తెలుసు? ఆడుండేదంటే యాక్చువల్గా ఆడుండేది వచ్చేసి ఏదో ఇనుముతో తయారు చేసినటువంటి ఒక పరికరం ఉంది. ఇనుముతో తయారు చేసిన పరికరం ఉంటే దాన్ని ఫ్యాన్ అని అంటున్నాం. నేను ఒకటే కాదు, అందరూ అంటున్నారు. ఎట్లొచ్చింది దానికంటే, దానిని ఎవడైతే ఇలా తయారు చేశాడో దానికి పలానా పేరని పెట్టారు. ఆ పేరుని అందరూ ఒకరొకరొకరు అందరూ కూడా దాన్ని పేరును పట్టుకున్నారు. కాబట్టి అదేమైంది, ఫ్యాన్ అంటే అది పలానా వస్తువు. అదేవిధంగానే పుస్తకం, పుస్తకం అంటే ఇలా ఉంటుంది, ఇది పుస్తకం. కెమెరా అంటే ఇలా ఉంటుంది, అది అందరూ కలిసి దానికి పెట్టిన పేరు. అంటే ఇప్పుడు ఏంటంటే మనము వాటన్నింటినీ మన స్మృతిలో ఒకటొకటే ఒకటొకటి పెట్టినాము.
అక్కడ యథార్థంగా ఉన్నదేమిటంటే, యథార్థంగా సత్యముగా ఉన్నటువంటిది సత్యమేదో ఉన్నది. సత్యం ఉంటే దానిని మనం ఏం చేస్తున్నామంటే మనము దానికి ఒక పేరు పెడుతున్నాం. గోడపైన పెయింట్ వేశారు. పెయింట్ వేసిన తర్వాత ఆ పెయింట్లో బొమ్మలేంటో చిత్రీకరించినాడు. వాడికి ఏదో ఇష్టం వచ్చింది వేసినాడు. అట్లా ఇష్టం వచ్చింది వేసిన తర్వాత ఆ ఆ బొమ్మలకి ఒక పేరు పెట్టినాడు. ఆ బొమ్మలకి పేరు పెట్టాడు. అట్లాగే ఇప్పుడు ఈ ఆకాశం అనే తెరపైన దో ఇవనేటువంటి బొమ్మలు అనేటువంటివి ఉన్నాయి. అంటే ఇక్కడ గోడ పైన కదా మనం పెయింట్ వేసి బొమ్మలు వేస్తాం, అదేవిధంగానే ఈ ఆకాశం అనే తెరపైన ఈ బొమ్మలన్నీ కూడా గీయబడినాయి. ఆ బొమ్మలు గీయబడి ఏమవుతున్నాయంటే ఈ బొమ్మలు మనకు కదులుతున్నట్లుగా తెలుస్తున్నాయి. ఇవన్నీ కదులుతున్నాయంటే యాక్చువల్గా కదులుట లేదు, కానీ కదిలినట్లుగా తెలుస్తూ ఉంది. కదిలినట్లుగా ఎందుకు తెలుస్తుందనంటే నీ యొక్క విజ్ఞానము, విజ్ఞానం యొక్క ట్రిక్ అది. అంటే ట్రిక్ అంటే ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మనం ఈ ఫంక్షన్స్ ఏంటన్నా జరిగినప్పుడు లైటింగ్ అరేంజ్మెంట్ చేస్తుంటారు. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు అని అనుకోండి, అది బ్రహ్మోత్సవాలు అని పోతూ ఉంటుంది. బ్రహ్మోత్సవాలు అని లైటింగ్లో వాడు సెట్ చేసి ఉంటాడు, అది బ్రహ్మోత్సవాలు అని పోతుంది. అది అక్కడికి వెళ్ళిపోతుంది, మళ్ళా బ్రహ్మోత్సవాలు అని వస్తుంది. ఇప్పుడు బస్సు ఉంటుంది, బస్సులో కూడా ఏం చేస్తారంటే నాన్ స్టాప్ అని ఉంటుంది. తిరుపతి నుండి తిరుపతి నుండి మదనపల్లి, తిరుపతి నుండి మదనపల్లి, తిరుపతి నుండి మదనపల్లి నాన్ స్టాప్. అది అది రొటేట్ అవుతూ పోతూ ఉంటుంది, అది అట్లా అట్లా తిరుగుతూ పోతుంటుంది. ఇప్పుడు ట్రైన్స్లో కూడా సేమ్ ఇదే డిస్ప్లే అవుతూ ఉంటుంది. అది రన్నింగ్లో ఉంటుంది, అది రన్నింగ్లో ఉంటుంది. అంటే పలానా స్టేషన్ వచ్చింది, పలానా స్టేషన్ వచ్చిందని రన్నింగ్లో ఉంటుంది. ఇప్పుడు నేనేమంటున్నానంటే అక్కడ రన్నింగ్లో ఉంది కదా ఈ పలానా తిరుపతి నుండి మదనపల్లి నాన్ స్టాప్ అనేది పోతూ ఉంది కదా, ఇది పోతూ ఉందే, ఆడ రన్నింగ్ అనేటువంటిది జరుగుతూ ఉందా అంటే యాక్చువల్గా రన్నింగ్ అనేది ఏం లేదు, అక్కడ లైటింగే అది. లైటింగ్లో ఏమైందంటే దాన్ని సెట్ చేసినది అట్లా ఉంది. అంటే ఇక్కడ ఇక్కడ మా తిరుపతి నుండి శ్రీకాళహస్తి, తిరుపతి నుండి శ్రీకాళహస్తి నాన్ స్టాప్ ఇది రన్ అవుతూ ఉంటుంది. ఆ రన్ అవుతూ ఉంది, అదేమన్నా అది రన్ కాలా, అది రన్ కాలేదు. కానీ ఏమవుతుంది, ఆ లైటింగ్ అరేంజ్మెంట్స్ ఎట్లా ఉంటుందంటే దీంట్లో ఇక్కడ వాడు సెట్టింగ్స్లో ఆ సెట్టింగ్స్లో ఏమవుతుందంటే తిరుపతి అనేది తి అనేది ఫస్ట్ కనిపిస్తుంది, తర్వాత రూపాతి ఉంటుంది చూడండి. అదేమవుతుందంటే ఇది మారిపోతూ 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 ఇట్లా వస్తుంటుంది అనమాట. అంటే లైటింగ్ వెలగడం మారిపోవడం వెలగడం మారిపోవడం వెలగడం మారిపోవడం ఎట్లా ఉంటుంది. ఆ వెలగడం మారిపోవడం వెలగడం మారిపోవడం అనేది ఉందే, అది మన కంటికి ఏమవుతుందంటే ఆ లైటింగ్ ఆరుతూ వెలుగుతూ ఉండేటువంటిది మనం అట్లా చూడం. మనం ఏం చూస్తున్నాం? తిరుపతి బ్రహ్మోత్సవములు ఇది చూస్తాం, శ్రీవారి బ్రహ్మోత్సవములు, అది రన్ అవుతూ పోతూ ఉన్నట్లుగా మనం చూస్తాం. ఆడ నిజంగా రన్ అవుతుందా? మీరు ఎప్పుడన్నా గమనించినారా దీన్ని?
చూసినాను.
యాక్చువల్గా అక్కడ రన్నింగ్ అనేది ఏముండదు, కానీ లైటింగ్ సెటప్ అది. అదే విధముగానే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయే ఇవన్నీ తిరుగుతున్నట్లుగా, ఇవన్నీ తిరుగుతున్నట్లుగా కదులుతున్నట్లుగా అన్నీ కనిపిస్తాను చూడండి. ఇదంతా ఏంటంటే మన విజ్ఞానంలో కలిగేటువంటి ఆ సెటప్ మన విజ్ఞానంలో. జాత్యాభాసం చలాభాసం వస్త్వాభాసం తథైవచ అజాచలం అవస్తుత్వం విజ్ఞానం శాంతమద్వయం. ఉండేటువంటిది నిజంగా ఉండేటువంటిది ఏంటంటే శాంతం, పుట్టుకలేనటువంటిది, అజం, అద్వయం, రెండవది లేకుండా ఉంది అది. కానీ అది ఎట్లుంది ఇప్పుడు? అది కదిలినట్లుగా ఉన్నట్లుగా ఏమేమో చేస్తున్నట్లుగా అది తెలుస్తుంది మనకి. మరి మనకెందుకు అట్లా అనిపిస్తూ ఉంది అని అంటే, మనం వీటన్నింటిని ఏం చేసామంటే, మనం యాక్చువల్గా ఏంటంటే శుద్ధాంతఃకరణం కలిగిన వాళ్ళు. శుద్ధాంతఃకరణం అయితే జరా మరణ నిర్ముక్తా సర్వే ధర్మ స్వభావత. మనకు అసలు పుట్టుక కానీ చావు కానీ ఏమీ లేదు. అదేవిధంగానే దాన్ని ఏమంటున్నానంటే క్రమతే నహి బుద్ధస్య జ్ఞానం ధర్మేషు తాయినః సదా ధర్మస్తదా జ్ఞానం నైతద్బుద్ధేన భాషితం. ప్రతి ప్రతి ఆత్మస్వరూపంగా ప్రకటమవుతున్నటువంటి ప్రతి జీవుడు అందరూ ఆత్మస్వరూపులే, అందరూ జ్ఞానవంతులే, అందరూ ముక్తులే. అయితే వీడేమనుకుంటున్నాడంటే వీనంతట వీడే ఆరోపించుకుని నేను జ్ఞానిని కాదు, నేను ముక్తుణ్ణి కాదు అని ఉంటాడు వీడు. వీడు అలా ఉన్నాడు. కానీ నిజంగా జ్ఞానము తెలిసినటువంటి మహానుభావులు ఎవరు బద్ధుడు కాదు, ఎవడు బద్ధుడు కాదు. అది నిజమైనటువంటి స్థితి. ఎవడు బద్ధుడు కాదు. కానీ వానంతట వాడే అనుకుంటున్నాడు, నేను బద్ధుడినని వాడు అనుకుంటున్నాడు. నేను బద్ధుడినని వాడనుకొని మళ్ళా వాడే ఏం చేస్తున్నాడు, ఆ బద్ధుడి నుంచి బయటపడడం ఎట్లాగా అనేది మళ్ళీ వాడే దానికి ప్రయత్నం చేసుకుంటున్నాడు. బద్ధుడు కానిది వాడే, బద్ధుడు అనుకుంటానేది వాడే, మళ్ళీ బద్ధుడి నుంచి బయటపడాలనుకుంటానేది కూడా వాడే. సరే, బాగానే ఉంది. అసలు వీడు జీవుడు అనేవాడు ఎట్లా ఏర్పడినాడు అని అంటే, నిజంగా జీవుడు అనేవాడు లేడు, జీవుడే లేడు. జీవుడే లేకపోయినా వీడు జీవుడని భ్రమపడుచున్నాడు. జీవుడని భ్రమపడుతున్నాడు. మీరు చెప్తాను భలే ఉందండి. ఇప్పుడు ఎదురుగా కొండ కనిపిస్తూ ఉంది, కొండను నేను చూస్తున్నాను కదా, కొండను నేను చూస్తూ ఉండేదానివల్ల కొండ ఉంది కాబట్టి కొండ ఉంటు కొండ ఉందని నేను చెప్తున్నాను. మీరు నిన్నేమో కొండ కనిపించింది, అప్పుడు కొండ కనిపించినప్పుడు నేనుండాను అని అన్నారు. అంటే ఏంటి, ఈ జ్ఞేయం ఉన్నప్పుడు జ్ఞాత ఉంది, జ్ఞాత ఉన్నప్పుడు జ్ఞేయం ఉంది. ఇవి రెండు రెండు ఒకేసారి వస్తున్నాయి, రెండు ఒకేసారి వస్తున్నాయి. ప్రపంచము ఈ శరీరం రెండు ఒకేసారి వస్తాయి, రెండు ఒకేసారి పోతాయి. మీరు నిద్రలేకపోతున్నారు, నిద్రలేకపోయినప్పుడు ప్రపంచము శరీరం రెండు ఒకేసారి అణిగిపోతాయి. మళ్ళా నిద్రలో నుంచి మేలుకుంటున్నారు, రెండు ఒకేసారి వస్తాయి, రెండు ఒకేసారి వస్తాయి. ఇది బాగా తెలియాలంటే ఏకాగ్రత అనేది బాగా తెలియాలి. అందుకని ఏకాగ్రత గురించి కొద్దిగా అక్కడ బాగానే వివరించిన, బాగా చూడాలి. నాకు ఏకాగ్రత ఉందా, నాకు ఏకాగ్రత ఉందా చూడండి, నేను ఏకాగ్రతతో ఉన్నానా? ఏకాగ్రతతో ఉండగలిగినప్పుడు ఏమవుతుందంటే నీకు వస్తుభావన అనేటువంటిది తొలగిపోతుంది.
ఏకాగ్రత అనేది ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు వస్తుభావన తొలగిపోయి సత్యత్వ భావన దృఢమవుతుంది, నిలబడుతుంది అక్కడ. ఆ సత్యత్వ భావన అనేటువంటిది నిలబడినప్పుడు ఆ నేను సత్ అనేది అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు కూడా సతే ఉన్నది, కానీ ఈ ఈ ఈ మనస్ చేస్తున్నటువంటి ఈ విషయ తాదాత్మ్య సంబంధము చేత, అంటే విషయాలను గుర్తించి ఈ విషయాలకు నాకు సంబంధం ఉంది అనేటువంటి భావన చేత వీడేమవుతున్నాడు ఇప్పుడు? వీడు ఆ విషయాలను ఎత్తి నెత్తిని పెట్టుకుంటున్నాడు. అందువల్ల నెత్తిని పెట్టుకొని మనసులో బంధం ఏర్పడింది. కాదండి, ఆడ విషయాలు ఉన్నాయి కాబట్టి విషయాలు ఉన్నాయి కాబట్టి మేము చూసినాం, విషయాలు ఉన్నాయి కాబట్టి మేము చూసినాం కాబట్టి ఆ విషయాలు నా బుద్ధిలో పెట్టుకున్నాం. ఆ విషయాలు లేకుండా పోతే మా బుద్ధిలో ఉండవు. ఇప్పుడు మా బుద్ధిలో ఉండాయనంటే ఆ విషయాలు ఉన్నాయి కాబట్టి కదా నా బుద్ధిలోకి వచ్చినాయి. బుద్ధిలోకి వచ్చిన తర్వాత కదా ఇప్పుడు మీరు ఏమన్నా చెప్పినా కూడా అది మనస్సు ఏర్పడింది, సంస్కారాలతో ఏర్పడింది, వాసనతో ఏర్పడింది. కాబట్టి ఆ విషయాలు ఉండబట్టే కదా మేము చూసి మేము మా బుద్ధిలో పెట్టుకున్నాం అనేటువంటిది వస్తుంది. అవును, విషయాలు ఉంటే చూచి దాన్ని బుద్ధిలో పెట్టించు పెట్టుకోవడం అనేటువంటిది కరెక్టే, నేను కాదని నేను చెప్పట్లేదు. అందుకని మీరు విషయాలు ఉన్నాయి అని మీరు అంటున్నారు. దానికి ఏమంటున్నారంటే ఆచార్యులు వారే ఏమంటున్నారంటే, అయ్యా విషయాలు ఉంటేనే నువ్వు బుద్ధిలో నుంచి ప్రకటింపబడటం లేదు, విషయము లేకపోయినా నువ్వు బుద్ధిలో నుంచి ప్రకటిస్తున్నావు. యాక్చువల్గా అక్కడ విషయం లేదు, యాక్చువల్గా అక్కడ విషయము లేకపోయినా దాన్ని నువ్వేం చేస్తున్నావు, ఆడ విషయం ఉన్నదా అన్నట్లుగా నువ్వు చూస్తున్నావు. ఎట్లా అంటే రజ్జు సర్ప భావన. ఏమంటే చూడండి, కొద్దిగా ఆలోచన చేయండి. రజ్జు సర్ప భావనలో ఖ్యాతి అని ఒకటి ఉన్నది. ఖ్యాతి అంటే ఇప్పుడు నీకు ఏదైతే కనిపిస్తున్నదో కనిపిస్తున్నదో ఇది కుండ అని కనిపిస్తున్నది, ఇది ఫ్యాన్ అని కనిపిస్తున్నది, లేదా ఎదురుగా ఉన్నది ఫలానా మనిషి అని నీకు కనిపిస్తున్నది. ఇప్పుడు ఇది నిజంగా అక్కడ ఉండేది అది కాదు, నిజంగా అక్కడ ఉండేది అది కాదు. అది కాని దానిని నువ్వేమంటున్నావు అంటే అది అని అంటున్నావు.
అది కాని దానిని అది అని అంటున్నావు. ఇప్పుడు సపోజ్ మీరు చూడండి, మిమ్మల్ని మీరేమనుకుంటున్నారంటే మీకేదో పేరు పెట్టి ఉంటారు, మిమ్మల్ని ఎవరో పేరు పెట్టి పిలుస్తారు. మీ పేరు పెట్టి పిలవగానే మీరు వెంటనే అటువైపు తిరిగి చూసి వాళ్ళతో మీరు మాట్లాడతారు. ఇప్పుడు మీరు పేరా, ఆ పేరుకు మీకు ఏమైనా సంబంధం ఉందా? నిజంగా మీకు మీ పేరుకు సంబంధం లేదు. కానీ అదేదో ఒక శబ్దాన్ని పిలిచే లోపల మీరేం చేశారు? ఆ శబ్దము నాకు సంబంధించింది, ఆ శబ్దము నన్నే పిలుస్తున్నారని చెప్పి నువ్వు దానికి రియాక్ట్ అయ్యావు. అంటే నువ్వు దానికి రియాక్ట్ అయ్యావు అంటే ఆ శబ్దమునకు సంబంధించి నువ్వు ఏదైతే బుద్ధిలో పెట్టుకొని ఉన్నావో ఆ నువ్వు బుద్ధిలో పెట్టుకొని ఉండేటువంటిది ఆ శబ్దం బయట వచ్చింది. అంటే నీ బుద్ధిలో పెట్టుకో ఉండేది బయట వచ్చిన శబ్దం రెండు ఎప్పుడైతే ఒకటైనాయో అప్పుడు నువ్వు వెంటనే రియాక్ట్ అయినావు. చూడండి, ఇప్పుడు నిజంగా నువ్వు నువ్వు ఆ శబ్దమా? నీ పేరు ఏదో సంథింగ్ ఉంది, నీ పేరు ఏదో సంథింగ్, అసలు నువ్వు ఆ పేరా? అసలు ఈ పేరు నేను కాదు అనన్నా మనం అనుకుంటున్నామా? యాక్చువల్గా ఆ పేరు నేను కాదుగా. యాక్చువల్గా వాడు పిలిచిన దానికి ఏదో నువ్వు రియాక్ట్ అయ్యావు, ఓకే బాగానే ఉంది, నేను కాదని చెప్పట్లేదు. పేరు పెట్టుకున్నారు, లోకంలో జరుగుతున్నది, లోకంలో జరుగుతూ ఉండేదానికి కారణం ఏంటంటే లోక వ్యవహారాలు జరగాలి కాబట్టి ఆ పేరుతో పిలుస్తున్నారు, బాగానే ఉంది, ఓకే ఉండని, వ్యవహారం జరగనీయండి, కాదని చెప్పట్లేదు. కానీ ఆ పేరుకు నాకు సంబంధం ఉందా? కరెక్ట్గా ఆలోచన చేస్తే ఆ పేరుకు నాకు సంబంధం కించిత్తు కూడా లేదు. కించిత్తు కూడా నాకు సంబంధము లేని దానిని ఇదే నేను అని పేరు పెట్టుకుని